ntr Bharosa పెన్షన్ల వెరిఫికేషన్లో భాగంగా ఇప్పటికే డిఎంహెచ్ఓ పెన్షన్లు అంటే పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు పెన్షన్ అమౌంట్ తీసుకుంటున్నారు కదా, వారికి సంబంధించి వెరిఫికేషన్ అనేది డాక్టర్లే పెన్షన్దారులు ఇంటికి వద్దకు వెళ్ళి వెరిఫికేషన్ అనేది పూర్తి చేశారు. ఇప్పటికే ఆ వెరిఫికేషన్ అయితే పూర్తయింది కాబట్టి అలా ఎక్కడైతే వెరిఫికేషన్ పూర్తయిందో ఆ ఏరియాలో ఇక వికలాంగ పెన్షన్లు అయితే వెరిఫికేషన్ చేయనున్నారు. అంటే ఆరు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పుడు రీఅసెస్మెంట్ అంటే మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే చేయనుంది. ఇందుకోసం ఇప్పటికే సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లలో ఎవరైతే వికలాంగ పెన్షన్ పొందుతున్న వారు ఉన్నారో వారందరి పేర్లు కూడా ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా ఇప్పుడు సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్లు నోటీసులు అయితే అందజేస్తారు. ఆ నోటీసులో వచ్చేసి వారికి వెరిఫికేషన్ అనేది ఏ హాస్పిటల్లో చేస్తారు, అలాగే ఎన్నో తేదీని చేస్తారు, ఇలాంటి వివరాలు అయితే ఉంటాయి. వారు ఆ నోటీసులో ఉన్న రోజున అదే ఆ నోటీసులో ఏ హాస్పిటల్ ఉంది, ఏ రోజున వెరిఫికేషన్కి వెళ్ళాలి అలాంటి డీటెయిల్స్ అయితే ఉంటాయి కదా, ఆ రోజున ఆ హాస్పిటల్కి వెరిఫికేషన్ కోసం అయితే వెళ్ళవలసి ఉంటుంది. ఇక వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు మీ యొక్క సదరం సర్టిఫికేట్ ఒరిజినల్ అయితే తీసుకువెళ్ళండి, అలాగే ఆధార్ కార్డు కూడా తీసుకువెళ్ళండి. అలాగే నోటీస్ ఎలాగో అందుబాటులో అయితే ఉంటుంది కాబట్టి నోటీస్ కూడా తీసుకువెళ్ళండి. నోటీస్ అని ఎందుకంటున్నానంటే ఆ నోటీస్లో మీ యొక్క డీటెయిల్స్ ఉంటాయి, అంటే పెన్షన్ ఐడితో పాటు మీ పేరు, అలాగే ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, అలాంటి డీటెయిల్స్ అయితే ఉంటాయి కాబట్టి అది కూడా యూజ్ అవ్వచ్చు. ఆ నోటీస్ కూడా తీసుకువెళ్ళండి. ఇక వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత ఎవరైతే పెన్షన్కి ఇన్ఎలిజిబుల్ అవుతారో వారికి సంబంధించి ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని అయితే తెలుస్తుంది. అంటే ఎవరైతే ఇన్ఎలిజిబుల్ అవుతారో వారికి మళ్ళీ అవకాశం అయితే ఇవ్వచ్చు, అంటే మళ్ళీ వెరిఫికేషన్ చేయడము ఇలాంటి అవకాశం అయితే ఇచ్చి అప్పటి వరకు ఆ పెన్షన్ అనేది హోల్డ్లో అయితే ఉంచుతారు. ఆ మళ్ళీ వెరిఫికేషన్ తర్వాత ఎలిజిబుల్ అయితే ఆ హోల్డ్లో అప్పటి వరకు రావాల్సిన అమౌంట్ అనేది కల్పించే అవకాశం అయితే ఉంది. ఇక నోటీసులు అందుకునే వాళ్ళు ఉంటారు, అలాంటి వారికి సంబంధించి ఎలాంటి ఆప్షన్ ఇచ్చారో తెలియదు, కానీ నేను అనుకోవడం మాత్రం ఎలాంటి ఆప్షన్లు ఇస్తారంటే ఆ ఆప్షన్ అనేది వెల్ఫేర్ అసిస్టెంట్లకి అయితే ఇవ్వచ్చు. ముఖ్యంగా నోటీసులు అనేది ఎందుకు అందుకోలేదు అంటే వారికి నోటీస్ అందుకోవడం ఇష్టం లేదా, వెరిఫికేషన్ రావడం ఇష్టం లేదా, లేదంటే వేరే గ్రామానికి వలస వెళ్ళారా, ఇలాంటి అవకా ఆప్షన్లు అయితే ఇచ్చి అలాంటి వారికి కూడా అంటే నోటీసులు అందుకోని వారికి కూడా టైం అయితే ఇవ్వచ్చు. లేదా కొంతమంది పెన్షనర్లు మంచం మించి లేవలేని స్థితిలో ఉంటారు, అలాంటి వారికి సంబంధించి ఇంటి వద్దకి డాక్టర్లు వచ్చి వెరిఫికేషన్ చేసే విధంగా ఆప్షన్ సెలెక్ట్ చేయడానికి అక్కడ ఏదైనా అవకాశం ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది. అంటే వారు మూడు నెలల్లో కంపల్సరీ పెన్షన్ తీసుకోవడానికి వస్తారు. ఒకవేళ పెన్షన్ అమౌంట్ తీసుకోవడానికి రాకపోతే ఎలాగో మూడు నెలల తర్వాత పెన్షన్ అనేది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. ఒకవేళ మూడు నెలల్లోనూ వస్తే వెరిఫికేషన్కి వచ్చే విధంగా నోటీస్ జనరే నోటీసులు తీసుకునే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తారు. అలా ఆ నోటీస్ తీసుకునే వరకు కూడా పెన్షన్ అనేది హోల్డ్ అయితే ఉంటుంది. ఈ విధంగా నోటీసులు తీసుకోకపోయినా హోల్డ్లో ఉంటుంది, నోటీసులు తీసుకుని ఎలిజిబుల్ అయినా హోల్డ్లో ఉంటుంది. అలాగే మొత్తం నోటీసులు తీసుకోకుండా అలా వదిలేసినా మూడు నెలల తర్వాత ఎలాగో పెన్షన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఏదేమైనా ప్రజల దగ్గర నుంచి ఈ వెరిఫికేషన్ పైన ఎలాంటి వ్యతిరేకత అయితే లేదు. ఎందుకంటే ప్రజలే కాబట్టి, అంటే ప్రజలే ఇలా వెరిఫికేషన్ చేయమని కంప్లైంట్స్ అయితే ఇచ్చారు కాబట్టి ప్రజల నుంచి మ్యాక్సిమం ప్రజల నుంచి ఈ పెన్షన్ల వెరిఫికేషన్ పైన ఎలాంటి వ్యతిరేకత అయితే లేదు. మ్యాక్సిమం బోగస్ పెన్షన్లు ఏరేటివి ప్రజలకు కూడా కావాలి కాబట్టి దీనికి మీ యొక్క సహకారాలు అయితే అందించి పెన్షన్ వెరిఫికేషన్ అనేది త్వరగా పూర్తి చేసుకోండి. అర్హులు ఎవరు అర్హులు ఎవరు కూడా భయపడకండి, ఎందుకంటే మీ పెన్షన్లు అన్నీ కూడా ఏమీ అవ్వవు. అనర్హులు ఎవరైతే ఉన్నారో వారి పెన్షన్లు మాత్రమే తొలగించడానికి ఏపీ ప్రభుత్వం ఈ వెరిఫికేషన్ అయితే చేపట్టింది.